అందరికీ నమస్కారం. bharatavarsha ఇప్పుడు పబ్లికేషన్స్ అనే విభాగంలో తొలి అడుగు వేసింది. అందులో భాగంగా ప్రముఖ ఋగ్వేద పండితులు శ్రీ సంతోష్ కుమార్ ఘనాపాటి వారు అందించిన ప్రామాణిక వినాయక వ్రతకల్పమును ముందుగా తీసుకురావడం జరిగింది. ఇందులో మీరు అనేక విషయాలను తెలుసుకోవచ్చు. కాకపోతే ప్రింటింగ్ ఆలస్యం కావడం వలన ఈసారికి అందరికీ ఇవ్వలేకపోతూ ఉన్నాము. సమయానికి కొంతమందికి అందించలేకపోతున్నాము కూడా. తొలి ప్రచురణలో భాగంగా 1000 పుస్తకాలు మాత్రమే ముద్రించగా అందులో సగానికి పైగా ఇంకా మా ఆఫీసులో ఉన్నాయి. ఇప్పటికే సుమారుగా ఓ 50 మంది వరకు డిటిడిసి స్పీడ్ పోస్ట్ ద్వారా పంపించాము. భవిష్యత్తులో వీటిని, నూతన ఇతర పుస్తకాలని అమెజాన్లోకి తీసుకువస్తాము. మీరు ఊహించని విశేషమైనటువంటి ప్రముఖుల వాల్యుబుల్ పుస్తకాలు రాబోతూ ఉన్నాయి. అన్నీ కూడా ఈ దేశము ధర్మం కోసం మాత్రమే. లాభాపేక్ష లేదా అంటే భవిష్యత్తులో మరిన్ని పుస్తకాలు తీసుకురావాలి కనుక స్వల్ప ధర్మబద్ధమైన లాభాపేక్ష ఉంది. అది లేకపోతే టీంని ఎలా మెయింటైన్ చేయగలం? ఒక ఆయన అంటాడు ఆదిలోనే దండుకుంటున్నారు అని. ఇప్పటిదాకా ఒక 200 పుస్తకాలు వెళ్ళుంటాయి. ఒక్కో పుస్తకం వెల 45 రూపాయలు. దాని ప్రింటింగ్ ఖరీదు, ఇతర ఛార్జీలు తీసేస్తే మిగిలేది ఎంతో లెక్క వేసుకుని అప్పుడు ఇలాంటి ఏడ్పులు ఏడవండి. సరే, ఒక 1000 పుస్తకాలు మొత్తం కూడా వెళ్ళిపోయాయి అనుకుందాం. మొత్తం 45,000 రూపాయలు వస్తుంది. అందులో ప్రింటింగ్ ఇతర ఛార్జీలు సుమారుగా 28,000 నుంచి 30,000 రూపాయల వరకు అనుకుంటే మిగిలేది ఒక 15,000 రూపాయలు. ఇది ఒక నెల రోజుల పరిశ్రమకు వచ్చే ధర్మబద్ధమైన సంతృప్తికర లాభం అనుకుంటే మరొక పుస్తకానికి పెట్టుబడి కూడా. పుస్తకాలు అందులో ప్రామాణిక గ్రంథాలు, దేశభక్తి హితకరమైనవి మనకు దూరం అవుతున్నటువంటి తరుణంలో మా ఈ ప్రయత్నాన్ని ఎంకరేజ్ చేయండి. ఎర్ర పుస్తకాలు వీరవిహారం చేస్తున్న టైంలో ధర్మ సంబంధిత పుస్తకాలు ప్రచురణ చేయరాదా? వాటికి ఇంత వెల అని పెట్టరాదా? ఇలాంటి ధర్మబద్ధ వ్యాపారాలు వృద్ధి చెందరాదా? సరే, అది పక్కన పెడదాం. పుస్తకాలు మన ఆఫీసులోనే ఉన్నాయి. తీసుకు వెళ్ళిన వారు చాలా సంతోషంగా ఉన్నారు. అంతేకాదు, పుస్తకం అందని వారు ఎలాంటి అసంతృప్తి పడకుండా ఉండటానికి పీడిఎఫ్ను ఉచితంగా అందజేస్తూ ఉన్నాం. మీలో ఎవరికైనా సరే ఈ పుస్తకం కావాలి అనుకుంటే కొండాపూర్లో ఆఫీస్ ఉంటుంది. కొండాపూర్ నియర్ బై ఎవరైనా రావచ్చు, ఆఫీస్కి వచ్చి తీసుకోవచ్చు. రేపే పండుగ కనుక ఇక దూరంలో ఉన్న వారికి పీడిఎఫ్ పంపిస్తాం. జస్ట్ మాకు మెసేజ్ చేయండి చాలు, ఉచితంగానే. లేదా కొండాపూర్ హైదరాబాద్ నియర్ బై ఉంటే మన వాళ్ళు మీకు ర్యాపిడోలో పంపించే ప్రయత్నం చేస్తారు. కనిపిస్తున్న ఈ నెంబర్కి వాట్సాప్ చేయండి. bharatavarsha పబ్లికేషన్స్ తొలి ప్రయత్నాన్ని విజయవంతం చేయండి. జై హింద్.